నా ఇవన్నీ వచ్చేటట్టుగా పెట్టండి నా, అందరూ వచ్చేటట్టుగా పెట్టండి నా.
అప్పుడు మేమే గుంత పెట్టాం. దేనికి పెట్టామంటే
ఎన్ని ఎకరాలు నాది?
బైపాస్ తోలినాం. బైపాస్
ఎన్ని ఎకరాలు నాది?
అది 2 ఎకరాలు 2 ఎన్ని ఎకరాలు మాకు తెలియదు. తోలడం మటుకు 2 నెలల తోలినాం మిషన్ పెట్టి.
అన్నా అన్నా అయ్యి
2 నెలలు ఒక 10 అడుగులు లోతు పెట్టిందాం గుంట.
అన్నా
ఒక 10 అడుగులు లోతు పెట్టిందాం గుంటది.
10 అడుగులు లోతు పెట్టినారన్నా?
10 అడుగులు లోతు పెట్టాం.
ఆహా, ఎన్ని వేల ట్రాక్టర్లు తోలింటారన్నా మీరు?
అది 10 అడుగులు పెట్టి ఈ ట్రాక్టర్లో ఎత్తలే. ఇప్పుడు 2005లో కదా, ఎన్ని ట్రాక్టర్లు ఎత్తలే. కానీ 10 అడుగులు గుంట పెట్టి తోలినాం.
అన్నా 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 గుంతేమో 10 అడుగులు గుంత పెట్టినారనా?
అప్పుడు 10 అడుగులు గుంట పెట్టి 10 అడుగులు ఇప్పుడు మేము 2005లో తోలినాం గుంట పెట్టేది.
2005లో తోలినారు,
బైపాస్ రోడ్డుకు,
బైపాస్ రోడ్డు తోలినారా?
బైపాస్ రోడ్డుకి అది గుంట పెట్టి బైపాస్ రోడ్డు తోలినాం.
ఆహా. ఈ ప్రెస్ మీట్ ఉద్దేశం ఏమంటే, నిన్నటి దినం బావా బామర్దులు కలిసి శివచంద్రారెడ్డి అవినీతి గురించి చెప్పాలని చాలా తాపత్రయపడినారు. అది సుందరయ్య కాలనీకి వస్తా అంటే మేము కానీ పెద్ద ఆయన గౌరవనీయులు నంద్యాల వరదరాజులరెడ్డి గారు కానీ పోలీస్ డిపార్ట్మెంట్కి చెప్పి ఆపించామని చెప్తున్నాడు. అయ్యా మాజీ ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డి, అబద్ధాలు చెప్తావు అంటానే ఉన్నారు, మేము వింటానే ఉన్నాం. ఇంత నీచాది నీచమైనటువంటి అబద్ధాలు ఆడడం ఎందుకో అర్థం కావడం లేదు. మాజీ అయిపోయినావు, జీవితంలో ఎమ్మెల్యే కాలేవు, కావు కాబోనియము. రా సుందరయ్య కాలనీకి రా, మేళతాళాలతో పిలుచుకొని పోతా, అక్కడ చూపిస్తా నేను చేసినటువంటి పని ఏందనేది చూపిస్తా. 10 టిప్పర్లు 15 టిప్పర్లు అంటావా? ఏ కళ్ళు పోయినాయా మీకేమన్నా? 12 అడుగుల లోతు గుంత, 12 అడుగుల లోతు గుంత అన్నది 2 ఎకరాలది. దాదాపు 590 పైనే తోలింటాను, 590 పైన టిప్పర్లు తోలింటా. ఒక్కొక్క టిప్పరు 4600, 4400 అట్లా. అది చేపలు పడుతున్నారు పిల్లలు చూడండి, తెప్పించుకో. ఏది ఉంది అలా? 4 టిప్పర్లు 10 టిప్పర్లు తోలినానంట, 40 లక్షలు బిల్లు చేసుకున్నామంట.
మొన్న మొన్న చెప్తున్నాడు బంగారెడ్డి, ఏందో చెప్తే నేను అంతా ప్రజలు నమ్ముతారులే అని. ప్రజలు నమ్ముతారా? ఎవడు ఎటాటోడైంది? శివచంద్రారెడ్డి ఎటాటోడు, మాజీ ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ ఎట్లాటోడు, బంగారెడ్డి ఎటాటోడు అనేది అందరికీ తెలుసు నాయనా బాబు. నువ్వు ఏం చెప్పాల్సిన అవసరంలే మా గురించి. నేను చెప్పిన దానికి ఒక్కదానికన్నా నువ్వు సమాధానాలు చెప్పినారా మీరు? ఒక్క కుళాయి ట్యాప్కు 10 లక్షలు అన్నావు, వెంచర్లలో రోడ్లు వేసినా అని చెప్పినావు, కేవీఆర్ దాంట్లో వెంచర్లో రోడ్డు వేసినా అన్నావు. కేవీఆర్లో 10 లక్షలు మీ బావ ఎమ్మెల్యేగా మేము కలిసి ఉన్నప్పుడే అది శాంక్షన్ అయింది. అది ఇండ్లు ఆ దారిన పోయే దారికి ఎన్నో వందల ఇండ్లు పోయే దారి అది. 10 లక్షలకైతే నేను 2 వర్లలా ప్రజలు బాగుండాలా, అక్కడ ఇబ్బంది పడుతున్నారని 2 రోడ్లు 30 లక్షలు, దాదాపు 30 లక్షలు అవుతుంది. వచ్చేది నాకు 10 లక్షలే, అది ఎప్పుడు వస్తుందో తెలియదు. సుందరయ్య కాలనీది అంటే 40 లక్షల 47 లక్షలు తీసుకున్నా అంట దొంగ డబ్బులు పెట్టి. ముఖానికి నేను చెప్తున్నాను అయ్యా మాజీ ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డి, అక్కడ జరిగింది ఏంటంటే 34 లక్షల చిల్లర అమౌంట్ జరిగింది. దానికి జిఎస్టీ 7 లక్షల చిల్లర పోయింది. 26,70,000 రూపాయలు బిల్ అయింది. దాదాపు 10 అటు ఇటు 600 చిల్లర పై చిలికే తిప్పలు తొలిటాం. నువ్వు లెక్కాచారం చేయమ్మా, లేదా నువ్వు నీ బుద్ధి పుట్టినోని ఢిల్లీ నుండి తొడకచ్చుకో. టెక్నికల్ చేసేవాళ్ళను చూపించుకో, లోతు తీ, తెలుస్తుంది ఎవడు ఎంత చేసినారు, ఏం కదా పని చేసినారని. ఎందుకే అంత ఒక ప్రముఖ ఆర్యవైశ్య నాయకుడు శ్మశానంలో రాపించిన ఏదో అప్పులు బాకీ ఉంటే అప్పుల్లోకి ఏదో అమ్ముకోవాలా రాపించినాళ్ళే, అబ్బా మా ఎమ్మెల్యే రాపించినాళ్ళే అని చెప్పి పోతే అక్కడ పోతే శ్మశానం లేదు స్థలం.
మళ్ళా నీ దగ్గరికి రాకుండా
మళ్ళా నీ దగ్గరికి రాకోకుండానే చేసినావు. అంతెందుకు నేను ఏదో రోజుకు 1,00,000 రూపాయలు పెట్టి నా చేతులతో అన్నం పెడతానని కూసినారు. అన్నం చేసినోనికి ఏమైంది నాయన? ఎంత ఇచ్చినా ఎంత బాకీ ఉండవు? దాదాపు 50-60 లక్షలు బాకీ ఉండవు. అది అన్నో అడగక అడగక అన్నో రాపించినావు, స్థలం రాపించావు. వాని పేరు కూడా ఉంది, వాని పేరు శ్రీనాథ్, రాజన్న క్యాటరింగ్ చేసేవాడు శ్రీనాథ్ అనే అబ్బాయి. ఇట్లాంటి కొల్లలు ఉన్నాయన్నమాట. మళ్ళా నువ్వు చెప్తావు, నీతివంతులు చెప్తావు, సీసీ కెమెరాలు ఆపి రిలయన్స్ మార్టుకు ఎన్ని లక్షలు చేసినావు? కుందు ఇసుక ఎన్ని టిప్పలు తోలినావు, ఎన్ని లక్షలకు తోలినావు సీసీ కెమెరాలు ఆపేసి? మళ్ళా చెప్తున్నావు నువ్వు రామేశ్వరంలో సర్వే నెంబర్ 236లో దాదాపు 2 ఎకరాల 50 సెంట్లు. అలాగే లోక సర్వే నెంబర్లో దేవుని మాన్యం అది, లోక సర్వే నెంబర్లో 33 సెంట్లు కొండారెడ్డి పేరుతో రాపిస్తావు మీ ఇంట్లో పనిచేసేవానితో.
దేవుని మాన్యం మీ ఇంట్లో పనిచేసి
అదీ కాకుండా అక్కడ ఆ శెట్టిపల్లె ఏరియాలో గోడం ఏమైనా వేయాలి రైతులు, ఆ పాపమే నీకు తగులుకునేది.
మళ్ళా మేము అంతా అబద్ధాలు చెప్పి అబద్ధాలు చెప్పి ఓడించాం. అబద్ధాలు చెప్పి నువ్వు చేసే పనులకు ప్రజలు విసుగు చెందే నిన్ను ఓడించినారు. మేము కష్టపడినాం, నువ్వు ఓడిపోవాలనే తపనతోనే మేము కష్టపడి ఓడించినాం. ఎవరో పెద్దలు కందాల వరదరాజులరెడ్డి గారిని ఎమ్మెల్యేగా చూడాలనుకున్నాం, చూసినాం. నిన్ను మాజీ చేయాలనుకున్నాం, చేసినాం. ఇంత నీచానికి నీచమైన అబద్ధాలు చెప్పడం తగువు కాదు. నేను అడిగిన ప్రశ్నలకు ఒక్కదానికి జవాబు చెప్పను. ఎంతెంత డబ్బు తీసుకున్నా, ఎవరెవరితో తీసుకున్నా, రక్తం కూడా తింటావు నువ్వు, దానికి జవాబు చెప్పు. తిన్నావా లేదా రా, నువ్వు కానీ నీ బామ్మది కుటుంబం కానీ నీ కుటుంబం కానీ రా, అర్ధ గంటకు రా, శివాలయంలో ప్రమాణం చేస్తాం. నేను చేస్తారా? నీకు నీ మీద దేవుళ్ళు నమ్మకం లేదు. వాళ్ళు కూడా కొందరు అంటా అంటారు ఇంతకుముందు గతంలో ఊరు ఇచ్చిపోయినారు ఏటుకు భయపడి దేవుళ్ళని. మేము అక్కడ శివాలయం చైర్మన్గా పనిచేసినా రా, నేను శివాలయం దేవుని నమ్ముకుండా రా పని చేస్తాం ప్రమాణం. 10 టిప్పర్లు 20 టిప్పర్లు నేను తోలినా అనే కుయ్యి. మాజీ అయినా మాజీ ఎమ్మెల్యే, ఏ నీ ఉద్దేశం ఏమి కొత్తపల్లి పంచాయతీ మీద? నీకు నీ బామర్దికి ఉద్దేశం ఏందో నాకు అర్థం కావడంలే. ఒకవేళ ఏదన్నా రేపు రావు పంచాయతీ ఎలక్షన్లో పోటీ చేస్తావంటే రా, నీ బుద్ధి పుట్టినని పోటీ చేసుకో, స్వాగతిస్తా. నువ్వు చూసినామనే నువ్వు ఈ మధ్య కాలంలోనే వార్డు నెంబర్ ఏమైనా నువ్వు వార్డు నెంబర్కు సిగ్గు లేకోకుండా పోటీ చేసినావు, పోయినావు. ఇది అంటున్నావు. నేను ఇప్పుడు అదే అంటున్నా, సుందరయ్య కాలనీది దీని గురించి చెప్పు, పోయి చూడి. నీకు ఎవరన్నా ఉంటే ఢిల్లీ నుండి తెచ్చుకో, విజయవాడ నుండి కాదు, ఇక్కడ అధికారులు కాదు, ఢిల్లీ నుంచి ఎవరన్నా టెక్నికల్ శాంక్షన్ ఐఐటి వాళ్ళు ఉంటారు, ఎవరన్నా మంచి వాళ్ళు తెచ్చుకో. అక్కడ ఏఈ కానీ వర్క్ ఇన్స్పెక్టర్ కానీ ఉండి పనిచేసినారు. ఇంకొకటి కడప నుండి లెవెల్ చేసే వాళ్ళు వచ్చినారు, లెవెలింగ్ తీసుకున్నారు. ఇన్ని క్యూబిక్ మీటర్లు పడతాయని తెలిసి వాళ్ళు చెప్పినారు. అదే ప్రకారమే తోలినాం నాయన. మాజీ ఎమ్మెల్యే శివప్రసాద్ రెడ్డి, ఇది నీకు మంచిది కాదు. శాసనసభ్యునిగా ఉన్నావు, ఆ హోదాలో ఆ గ్రిప్పులో ఉండు. నోటికి వచ్చినట్టు అబద్ధాలు చెప్పడం మంచి పని కాదు నీకు. నేనేదో చేసినట్టు ప్రజల్లో బూచిగా చూపించి నాయకులు కాడ కార్యకర్తల కాడ నాకు అనుగుణ నా తోట తిరిగే వాళ్ళ కాడ ఓయమ్మ ఈ చూడి ఇట్లాటోడు ఇట్లా అనిపించాలనే ఉద్దేశమే తప్ప ఇది. దీనికి జవాబు చెప్పి నువ్వు మాట్లాడు. ఇప్పుడు నువ్వు నిన్నే పెట్టినావు కదా, ఇంతకుముందు పెట్టినావు, మీ బావది 2 3 పెట్టినాడు, 2 పెట్టినాడు, 2 3 దాంట్లకు నేను జవాబు చెప్తున్నా, ఇది మూడోది. 2 దాంట్లకు నేను జవాబు చెప్పినా దానికి మళ్ళీ ఏం లేదు. కుళాయి కనెక్షన్ అన్నావు, అది లేదు. ఫ్లాట్లలో వెంచర్లలో అన్నావు, చూపినా అన్నావు. నువ్వు చేసిన అరాచకాలు, నువ్వు చేసిన దాన ధర్మాలు చేసిన వాళ్ళం మేము. చూసినావా నువ్వు? నీ కుటుంబం ఏంది? గుమస్తాగా పనిచేస్తానావు నువ్వు, గుమస్తాగా పనిచేసినావు, దాంట్లోకి జవాబు చెప్పు. మీ బావ డబ్బు తీసుకున్నాడో లేదో అది నేను చెప్పినా చెప్పమను. ఏడాడా తీసుకునింది, ఎంతెంత తీసుకునింది?
ఎన్ని కరెంటు పోస్టులు 4, 5 అంటే 20, 30 దాంట్లోకి తీసుకున్నాను. సీరియల్గా ఉన్నాయి. ఏంటి మీ సీరియల్గా ఉన్నాయి? ఇదిగో తప్పుడు సలహాలు, తప్పుడు ఇదేం చేసేదే నీకు అంతకు తప్ప నువ్వు ఏమీ లేవు, ఏమీ చేసుకోలేవు. నువ్వు రా, మగోనివి అయితే నువ్వు రా శివాలయానికి, శివాలయం కాడికి రా. అర్ధ గంటకు వస్తావా, గంటకు వస్తావా, ఎప్పుడు వస్తావో చెప్పు, మేము వస్తాం, ప్రమాణం చేస్తాం, నువ్వు చెయ్యి. నీ కుటుంబం అంతా వచ్చి చేయి, నా కుటుంబం వచ్చి చేస్తారు, నీ బామర్ది కుటుంబం చేయించు. సవాల్ చేస్తానా మరి. రెండు పర్యాయాలు శాసనసభ్యుడిగా ఉండా, మాజీ అయినావు, ఇది పద్ధతి కాదు. ఏదైనా కానీ నిజం తెలుసుకొని ఏం జరిగిందని చెప్పు, ప్రెస్ మీట్ పెట్టు, నా ఏదైనా తప్పులుంటే చెప్పు. వచ్చినావు, కూర్చున్నావు కొత్తపల్లి పంచాయతీ ఆఫీసులో, నేను ఇక్కడ పంచాయతీ ఆఫీసులో ఉన్నానా, అమెరికాలో ఉన్నానా, అట్లా కట్టినాడు మా శివచంద్రారెడ్డి అని కూర్చున్నావా లేదా? నువ్వు కానీ నీ బామర్ది కానీ ఒక సచివాలయం ఏమైనా కట్టినావా? ఒక హెల్త్ క్లినిక్ ఏమైనా కట్టినా దాంట్లో రావు, డబ్బులు రావు, నష్టం. నేను 5 సచివాలయాలు కట్టినా, 2 ఇన్కంప్లీట్లో ఉన్నాయి, 3 సచివాలయాలు పూర్తి చేసిన, 5 హెల్త్ క్లినిక్ 2 పూర్తి కాలేదు, 3 అయినాయి. దాంట్లో ఏమైనా డబ్బులు వస్తాయా? జగనన్న కాలనీలో డే అండ్ నైట్ పనిచేసినాం, అది ఎవరు బాగున్నాడు? కోట్లు కోట్లు తిన్నావు కదయ్యా. జగనన్న కాలనీలో పక్కన పెట్టి ఆ వెంచర్ స్థలాలు కొన్ని కష్టపడి చేసింది మేము, తినింది నువ్వు. అయ్యా రాచమల్లు ప్రసాద్ రెడ్డి, నేను చెప్తున్నా, వాడు మావాడు సోదరుడు ఉన్నాడు కదా కల్లూరు నాగేందర్ రెడ్డి, నిన్న ఉన్నాడు ప్రెస్ మీట్లో, వాని అనుగుణ శిష్యులను నీ శిష్యులను అందరినీ పంపించు సుందరయ్య కాలనీకి. ఇక్కడ ఉన్నటువంటి చర్చికి సంబంధించినటువంటి స్థలం కాడికి రమ్మను, లికిన్సన్ చౌటపల్లె దగ్గర ఇట్లాంటి ఎన్నో ఉన్నాయి. నువ్వు ఏమైనా వీళ్ళకు ఆ కులస్తునికి ఇంత ఇస్తావు, ఈ కులస్తునికి ఇస్తావు, ఏది ఏమైంది? ఎవరన్నా ఒక్కడన్నా ఒక ఆఫీసు కట్టుకున్నాడా? నాకు మత్స్య కాలనీలో నేను ఎలక్షన్లు పెట్టేటప్పుడు ముస్లిం సోదరులు నా బిడ్డలు నా వాళ్ళు అని చెప్పి 5 సెంట్లు కొనిస్తానా అని చెప్పినావు, అగ్రిమెంట్ రాపించుకున్నావు, తీసుకున్నావు. ఏమన్నా కొనిచ్చి ఇచ్చినావా చెప్పు? మంగళోళ్ళకు కళ్యాణ మండపం కడతా అన్నావు, నా వాళ్ళు వాళ్ళ ఇంట్లో అన్నం తింటానే అంటావు. ఉప్పర కులస్తులకు అది చేసినా ఇది చేసినా అంటావు, యాడనో చూపినానా? చూపి వాళ్ళు ఏదైనా కట్టుకుంటారు. దర్గా కొట్టించినావు అప్పుడు మేమంతా ఆనిటే నీకు నాకు మాకు పడింది. ముస్లిం సోదరులకు అది అన్యాయం చేసినావు. ఎందరున్నారు, ఎన్ని ఉన్నాయి? నువ్వేందో ఈ ఫైళ్ళు పెట్టుకున్నావు అయ్యా ఇదని ఏంది? ఇదే దీంట్లో ఏమవుతుంది? నేను 40 లక్షలు 10 తిప్పలు తోలి 40 లక్షలు తీసుకుని అన్నావు. రా, నీ బుద్ధి పుట్టిన వాళ్ళని దొరకచ్చుకో. ఏమన్నా అనుకుంటున్నావేమో సుందరయ్య కాలనీ.
సుందరయ్య కాలనీ పక్కన ఆ వెంచర్లో నుండి సుందరయ్య కాలనీ నుండి నీళ్లు పోవాలంటే ఆ వెంచరు దొంగ పేర్లు ఇప్పటికీ మీ అన్న పేరుతో పెట్టి వేరే వాళ్ళకి అమ్మి అగ్రిమెంట్ రాపించుకొని రిజిస్టర్ చేసుకున్న మళ్ళీ వాళ్ళతో కోట్ల రూపాయలు తీసుకున్నావు. వాళ్ళ చుట్టూ గోడ కట్టినారు, కాంపౌండ్ గోడ. ఆ సుందరయ్య కాలనీలో ఉండి నీళ్లు పోవడం లేదు. నేను కష్టపడి మళ్ళీ ఒకరోజు రాత్రి అంతా చూసాను, నీళ్లు పోయేదానికి తీశాము. నువ్వు మళ్ళా మాట్లాడతావు, నీకు ఎవరు చెప్పినాడో ఏం కథో అర్థం కావడంలే. ఇట్లాంటివన్నీ చెప్పి చేసుకుంటా పోతే బాగుండదు. జినేన్గా పట్టుకో, జినేన్గా చెయ్యి, నువ్వు బుద్ధి పుట్టింది పెట్టుకో. మళ్ళా అంటావు పెద్ద
దేవుని మన్యంతో చెప్పు వాడి
ఇది దేవుని మాన్యాంది, దేవుని మాన్యాంది. నేను చెప్పినటువంటి సర్వే నెంబర్లు. మరి ఎండోమెంట్లు ఏం నిద్రపోతున్నారో ఏమో అర్థం కావడంలే. ఇవి మాకు తెలిసి తెలియక ఎన్ని ఉన్నాయో, తెలియక ఎన్ని ఉన్నాయో. అయ్యా మాజీ ఎమ్మెల్యే చూసుకో, ఎవరన్నా చెప్పింది నువ్వు గుడ్డిగా అంటాడు. పోలీస్ స్టేషన్ డిఎస్పీ గారి కాడికి పోతాడు, ఆయనకు చెప్తాడు మేము వద్దన్నామంట. నాకు పొద్దున కానిస్టేబుల్ చెప్పినాడు, అన్న ఏమి ఎక్కడన్నా ఏం కదనని. ఏం చెప్పంటే ఇట్లా మేము ఇట్లా ఇచ్చినాం నోటీస్, ఎందుకు ఇచ్చినామని అడిగినా, వచ్చి ఉంటే బాగుండు కదా, చూసుకుంటారు కదా, ఆయన కళ్ళారా చూసి మళ్ళీ ప్రెస్ మీట్ పెడతారు కదా అని చెప్పిన. ఏమని అనుకుంటున్నావేమో, ఊరుకుంటాంలే అని. ఏమీ లేదు, ఏమీ ఉండదు. ఎన్ని ఎన్ని అబద్ధాలు చెప్పి నా మీద ఎంత ప్రయోగాలు చేసినప్పుడుగా ప్రజలు నమ్ముతారనుకుంటే నువ్వు ఎదురువే రా. మళ్ళా చెప్తున్నా, నేను చేసినానంటే చూసురా, తొవి చూసురా, ఎన్ని టిప్పలు ఉన్నాయి ఎంత కథ అనేది. ఏం 10 టిప్పలు తోలి అంత 47 లక్షల రూపాయలు నేను తీసుకున్నానని ప్రజలు నమ్ముతారన్నట్టు ఆత్రంగా ఏమి చెప్తున్నావు ప్రెస్లో? ఎన్ని టిప్పలు తోలింది ఎంత కదా చూడలేదా నువ్వు? చూడలేదులే. అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ అడుగు, చెప్తారు నీకు. ఇదే దీంట్లోనే ఫోన్లో చూపించాను కదా మీకు. మంచి పద్ధతి కాదు, కాకుండా పో. ఏదో అంటున్నావు మున్సిపాలిటీలో పెట్టాం, నా మీద ఎంక్వైరీ పెట్టినారు ఏదో అంటున్నావు. అంటే ఏం మున్సిపాలిటీ ఆ అధికారులతో ఏమన్నా కుమ్ముకై నువ్వు ఎంత వస్తుంది సత్యహరిచంద్రుని బయట పడతా అని అంటున్నావు. నువ్వు ముందుగానే చెప్తున్నావు.
స్టేషన్
ముందుగానే చెప్తున్నావు అంటే ఏమని అర్థం? మతలబు ఎక్కడ చూసినా నాసిరకమైనటి. మళ్ళీ మమ్మల్ని అంటావు, నువ్వు చూడుపో. మైదుకూరు రోడ్లో ఎట్ట చేసినావు, బృందావనం చేస్తా అన్నావు, బ్రహ్మాండంగా కడతా అన్నావు మైదుకూరు రోడ్ అంతా, నేను స్మార్ట్ సిటీ చేస్తా అన్నావు. నేను చేసే కాలువ చూడి, నువ్వు చేసే కాలువ చూడి.
ఇట్లాంటివన్నీ ఎన్నో చెప్పినావు, ఎన్నో అబద్ధాలు చెప్తున్నావు. ఇంకా అయినా తెలుసుకో, మాట్లాడుకో. రేపు అన్నావు మళ్ళా గుంతలు లేవు, గుంతలు ఉన్నాయి అని చెప్తావు. నేను రికార్డు పరంగా చూపిస్తానా నీకు? కళ్ళు పోయినాయేమో మళ్ళా చూసుకో. నువ్వే అన్నావు, ఒక మాజీ ఎమ్మెల్యేగానే నువ్వే అన్నావు, ఏమీ లేవు గుంతల అంతా నేను చూసినా. అడుగున్నారే ఆడ ఆడా కొద్దిగా అని కూర్చోవు చూడు. వీడియోలు చూసినావు కదా, వీడియోలు కూడా మీరు చూసినారు కదా. ఒక పిల్లగా చనిపోయినాడు అక్కడ ఈదలాడతా. కానీ ఏమైనా కానీ ఏం చేసుకుంటావు నువ్వు? నీ ఉద్దేశం ఏందో చెప్పు నాయనా. నువ్వు కొత్తపల్లె పంచాయతీ ఏందో నువ్వు ఏం చేయాలనుకున్నా చెయ్యి రా. చేసిన నాళ్ళు చేస్తాను కదా. ఈ మధ్య నాకు ఉదయం వచ్చినాడు, ఒక అపార్ట్మెంట్ కాదు 40 లక్షలు లేపినా, నీకు తెలిసినా తెలుదు అని. ఒక అపార్ట్మెంట్ కడతా అంటే 40 లక్షలు లేపినా నీకు తెలుదున్నా నీకు చెప్తాను. ఎవరో ఇతని దగ్గరికి పోతున్నారంట, వందల ఫోన్లు పోయినాయంట. ఎవరో చూపించినా.